అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది రాజధానుల రంగంలోనే ఆంధ్రప్రదేశ్ గుర్తుకొస్తుంది. తెలుగుదేశం వాళ్ళేమో అమరావతి రాజధాని అంటే వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉన్నదో ప్రధానంగా రాయలసీమలో కర్నూలు, ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, ఇటు ఏదైతే ఉందో ప్లెయిన్ ఏరియాకి సంబంధించి అమరావతిని రాజధానిగా మూడు రాజధానులు చేశారు. సో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయినా కూడా దేశానికి సంబంధించి కూడా చర్చ ఉంది. ముఖ్యంగా దేశానికి అంబేద్కర్ రాసిన అంబేద్కర్ సమ్మ టయానికి వచ్చినప్పుడు కూడా ఈ ప్రధానంగా దేశానికి రెండు రాజధానులు ఉండాలనేది పెద్ద చర్చ ఎక్కడైనా ఉన్నది. సహజంగా అవసరం కూడా. ఎందుకంటే అట్లా చెప్పాల్సి వస్తే ముంబై ఆర్థిక రాజధాని భారతదేశానికి. సో దేశానికి రెండో రాజధాని ఉండాలనే దానికి సంబంధించి వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాలనలో కలకత్తా రాజధానిగా ఉండేది. కలకత్తా నుంచి ఢిల్లీ రాజధానిని మార్చడానికి ప్రధానమైన కారణం ముఖ్యంగా ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కూడా సముద్ర తీర ప్రాంతాల్లో వచ్చి వాళ్ళు రాజధాని ఆక్రప ఆక్యుపేషన్ చేసుకున్నప్పుడు మిగిలినటువంటి ఏదైతుందో కార్యకలాపాలు స్తంభించిపోయినప్పుడు వాళ్ళు హ్యాండ్ ఓవర్ అవుతుంది. సో ఈ నేపథ్యంలోనే కలకత్తా నుంచి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ రాజధాని కలకత్తాని జాతీయ రాజధానిగా చూసేటోళ్ళు. ఈ కలకత్తాని రా అక్కడి నుంచి సముద్ర తీరం నుంచి అన్ని వైపులా సముద్ర తీరం ఉంది కాబట్టి ఎవరు ఎప్పుడు వచ్చి అటాక్ చేస్తారో తెలియదు కాబట్టి బ్రిటిష్ ఇండియా దాన్ని ఢిల్లీకి మార్చింది. బ్రిటిష్ ఇండియా మార్చకపోయినా మనమైనా మార్చుకునేటోళ్ళం. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతాల్లో ఎప్పుడు ఎవరి నుంచి ఏ జలాల నుంచి ఎవరు ఎట్లా వస్తారో మనం చెప్పలేం. అందుకోసం అది పెద్ద ఇష్యూతో కూడుకున్న అవసరం ఇది. సో ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికైతే భారతదేశానికి సంబంధించి కలకత్తా నుంచి దాన్ని ఇండియాకి రాజధాని, ఇండియా రాజధాని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చుకున్నాం. సో అట్లా చూసుకుంటే మన అఖండ భారతే అఖండ భారతే కానీ పొరుగు దేశాలు అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని అంబేద్కర్తో సహా లేకపోతే భారత రాజ్యాంగంతో పాటు జాతీయ నాయకులందరి అభిప్రాయం కూడా సరిహద్దు దేశాలుగా ఉన్నటువంటి దేశాలు అఖండ భారత్లో ఇండియాగానే ఉన్నారు. విడిపోయిన తర్వాత అటు వచ్చినప్పుడు పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్, రష్యా, చైనా ఈ దేశాలతోని ఎప్పుడైనా సరిహద్దు దేశాలతోని పొలం గేట్లు పొలం మన పొలాలుంటే మన పొలాల సరిహద్దులు ఉన్నటువంటి ఇల్లుంటే ఇళ్ల సరిహద్దులు ఉంటున్నాయి. ఎందుకంటే ఆక్ర ఆక్యుపేషన్ జరుగుతూ ఉంటుంటే అందుకోసం జాగ్రత్తగానే ఉండాలి. ఈ క్రమంలోనే ఈ ఆందోళన ఉన్నటువంటి క్రమంలో మన అరవై రెండులో జరిగినటువంటి చైనా దాడి లేకపోతే భూ కబ్జా దురాక్రమణ ఏదైతే ఉన్నదో అది రెండో రాజధాని యొక్క ప్రాధాన్యతని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా మనం అప్రమత్తంగానే ఉండాలనేది ఈ దీనివల్ల అర్థమవుతూ ఉన్నది. సో అంటే ఒకే రాజధాని ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ మళ్ళీ అక్కడ నుంచి ఆక్యుపేషన్ రాజధానికి దాకా వస్తే ఇబ్బంది ఉంటుంది కాబట్టి రెండో రాజధాని తప్పనిసరి అనేది. ఈ క్రమంలోనే ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ రహస్యంగా ఒక రష్యాకు ఒక లెటర్ రాశారనేది ఆ రోజుల్లో ఉన్న నానుడి. అంటే చైనాకి సంబంధించి, చైనా కాదు సరిహద్దు దేశాలతోనే ఎప్పుడు జాగ్రత్తగానే ఉండాలి, ఎప్పుడు ఏ రోజు ఎటువంటిదో చెప్పలేము. ఏదే ఏ దేశానికి సంబంధించి ఏవి మన మీద ఇది చేసుకుంటున్నాయి కాబట్టి దేశానికి ఆ పరిస్థితులు అంటే కొద్దిగా ఇండియాకి సంబంధించి చాలా విశాలమైన భూభాగం కాబట్టి ఎక్కువ సరిహద్దులు భారతదేశానికి ఎక్కువ సరిహద్దులు ఉన్నాయి. సో అందుకోసం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకే రాజధాని అంటే ఎవరైనా వచ్చి దేశ రాజ్య రాజధాని ఆక్యుపేషన్ చేసుకున్నప్పుడు ఫంక్షనింగ్ చేసుకోవడం కష్టం, మళ్ళీ మళ్ళీ సో రెండో స్వతంత్ర పోరాటం చేయాల్సి వస్తుంది. అందుకోసం రెండో రాజధాని ఎప్పుడు మంచిదే. ఆర్థిక రాజధాని ముంబై అయినప్పటికీ కూడా హైదరాబాదా, చెన్నైయా, బెంగళూరా, ముంబైయా రెండో రాజధాని ఉండాలి. హైదరాబాద్ అనేది దక్షిణ భారతదేశానికి బాగుంటుంది అనేది, చెన్నై అంటే మరీ సముద్ర తీర ప్రాంతంగా ఉన్నది కాబట్టి హైదరాబాద్ అయితే బాగుంటుంది అనేది ఆ రోజు నుంచి వినపడుతున్నమాట. ఎందుకంటే ఇక్కడ భూకంపాలు రావు, ఓడరేవులు లేవు. భూకంపాలు లేవు కాబట్టి సేఫ్టీ జోన్, ఓడరేవులు లేవు కాబట్టి శత్రు భయాలు తక్కువగా ఉంటాయి. దేశానికి మధ్యలో ఉన్నది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు రావడానికి పాస్పోర్టు వీసా తీసుకొని రావాలి, చాలా పోలీస్ చెకింగ్లు కూడా ఎదుర్కొంటూ రావాలి. పెద్ద సైన్యాలు హైదరాబాద్ దాకా రావడానికి అంత ఈజీ కాదు. ఇటు సముద్ర తీరం వైపు నుంచి వచ్చినా అటు ఆంధ్రప్రదేశ్ దాటి రా ఇటు ఆంధ్రప్రదేశ్ దాటి రావాలి, ఇటు అంటే గుజరాత్ నుంచి రావాలి, అటు అంటే హిమాలయ పర్వతాల నుంచి రావాలి, ఇటు అంటే కేరళ దాటి రావాలి, తమిళనాడు దాటి రావాలి. సో అందుకోసం భారతదేశానికి రెండో రాజధాని హైదరాబాద్ అయితే బాగుంటుంది అనేది ఆ విధంగా దాన్ని మెట్రోపాలిటన్ సిటీగా ఢిల్లీకి ధీటుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను. సో బ్రిటిష్ రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ప్రధాని చాంబర్లిన్, అదే టైంలో జర్మనీకి సంబంధించి హిట్లర్ ఉన్నారు. సో మ్యూనిచ్ ఒడంబడిక ఏదైతే మ్యూనిచ్ ఒప్పందం ప్రకారం ఎక్కడికి దాడి చేయడానికి వెళ్ళనని చెప్పేసి హిట్లర్ సంతకం చేశాడు. చాంబర్లిన్ బ్రిటిష్ ప్రధాని కూడా దాన్ని దాన్ని నమ్మినటువంటి సందర్భాన్ని చూసాం. ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో సంతకం చేసిన తర్వాత జెకోస్లేవియా మీదకి జర్మనీ సైన్యాన్ని పంపను అని హిట్లర్ ఒప్పందం మీద సంతకం చేశాడు. సో బ్రిటిష్ ప్రధాని లండన్ చేరుకున్న మరుసటి రోజే హిట్లర్ జెకోస్లేవియా పైకి జర్మనీ సైన్యాన్ని పంపాడు. సో జర్మనీ జెకోస్లేవియా మీద దాటికి వెళ్ళింది. సో మన అన్ని సందర్భాలు అన్ని పరిస్థితులు ఒకేలాగా ఉండవు అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకోసం ఏ రోజు ఎటువంటిదో ఒక్కోసారి అంతర్జాతీయ ఒప్పందాలు కూడా కాలు రాయబడతాయి కాబట్టి రెండో రాజధాని అవసరం. అందుకోసం వచ్చి వాళ్ళు రావడం రావడం ఢిల్లీని ఆక్యుపై చేస్తే మరి రెండో రాజధాని ఉంటేనే మనం ఫంక్షన్ చేసుకోవడానికి వీలుంటుంది. లేకపోతే మరో స్వతంత్ర పోరాటానికి సిద్ధం కావాలి దేశ ప్రజలందరూ. అనేక త్యాగాలు ఇంకా పేదరికాలు అమ్మగటాలు అవసరమా? హైదరాబాద్కి సంబంధించి ఇప్పటికే అనుకున్నట్టుగా సముద్ర తీర ప్రాంతం లేదు కాబట్టి ప్రమాదం లేదు, భూకంపాలు, వరదలు, సునామీలు ప్రాబ్లం లేదు. సముద్ర తీర ప్రాంతాలు అయితే సునామీలు వస్తాయి. సో అదొక సమస్య. లోపల సముద్రం లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఉదయం ఇరవై నాలుగు గంటలు కావిలి ఉండలేం కదా, ఉన్నా కూడా ఉంటాయి కానీ ఎప్పటికప్పుడు నష్టం జరుగుతుంది, నష్ట నివారణ చర్యలు చేయటం తర్వాత తర్వాత సంగతి. సో ఆ విధంగా భూకంపాలు వచ్చే ప్రదేశంలో కూడా హైదరాబాద్ లేదు, ఆ విధంగా రక్షణ. సో అట్లా చూసుకుంటూ పోయినప్పుడు సో ప్రశాంతమైనటువంటి సిటీ ఇది. ఇంకా కరువులు బీభత్సాలు దీని మీద ఉండవు.
సో సునామీలు లేవు, భూకంపాలు లేని హైదరాబాద్, సునామీలు లేవు, అవకాశమే లేదు, ప్రకృతి వైపరీత్యాలు, వరదలు సమస్య లేదు. ఎందుకంటే సరిహద్దు నదులు అవన్నీ ఉంటే ఈ సమస్యలు ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాల పేరుతోని ప్ర పొద్దాకల సముద్ర తీర ప్రాంతాలు ఉంటే ఎప్పుడు ఎట్లా తుఫాన్లు వస్తాయో చెప్పలేము. సో అందుకోసం కొంచెం దూరంగానే ఉంది, సేఫ్టీ జోన్లో ఉంది కాబట్టి హైదరాబాద్ రెండో రాజధానిగా ఉండటం బెస్ట్. బ్రిటిష్ వాళ్ళు మన దేశ సంపదని తరలించుకుపోవడానికి కలకత్తా, మద్రాసు, ముంబై నగరాలు ఏదైతే ఉన్నాయో ఆ పోర్టుల ద్వారా, ఓడరేవుల ద్వారా వాళ్ళ దేశానికి భారతదేశ సంపదను తరలించారు. ఆ విధంగా పారిశ్రామిక విప్లవానికి సంబంధించి వాళ్ళు ఆ విధంగా డెవలప్ అయ్యారు. పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశ విప్లవం విప్లవానికి కారణం అదేనని చెప్పేసి చెప్తున్నారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ ఏదైతుందో కలకత్తా మీదుగా బాంబు దాడి జరిపింది కాబట్టి తర్వాత టార్గెట్ విశాఖపట్నం అనేటువంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతాలు అంత సురక్షితం కాదని బ్రిటిష్ ఇండియానే గుర్తించింది. సో ఇప్పుడున్న వాళ్ళు ఇంకా అడ్వాన్స్ ఉన్నారు కాబట్టి, స్వదేశం కాబట్టి, దేశభక్తి ఉంటుంది దేశభక్తి ఉంటుంది కాబట్టి, ఇంకా ఎక్కువ స్థానిక పరిస్థితులు తెలుసు కాబట్టి, సో ఆ విధంగా చూసుకున్నప్పుడు సేఫ్టీ జోన్లో రెండో రాజధాని పెట్టుకోవాలి. సో ఈ క్రమంలోనే బ్రిటిష్ ఇండియాకి వాళ్ళ కలకత్తా రాజధానిని సేఫ్టీ జోన్ నుంచి ఢిల్లీకి మార్చింది అందుకోసమే. సో అట్లా చూసినా కూడా భారతదేశానికి సంబంధించి రెండో రాజధానిగా ఓడరేవులు ఉన్నటువంటి, ఇప్పుడు సముద్రం అటు వచ్చినప్పుడు చెన్నైకి సంబంధించి సముద్రం దగ్గరగా ఉండి ఉంటుంది. అట్లా వచ్చినప్పుడు కలకత్తా కూడా సముద్రానికి దగ్గరగా ఉంటుంది. ముంబై కూడా సముద్రానికి, మహారాష్ట్ర కూడా సముద్రానికి దగ్గరగా ఉంటుంది. సో ఇవన్నిటికంటే కూడా ఉన్నట్లలో నేషనల్ బెస్ట్ హైదరాబాద్ మధ్యలో ఉంటుంది. ఎవరైనా రావాలన్నా దాటి రావాలంటే కొంత టైం పడుతుంది. ఈలోగా మనం పరంజామం తయారు చేసుకొని సిద్ధంగా అవడానికి శత్రుమూకలను కానీ శత్రువులను కానీ తరిమి కొట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఢిల్లీతో పాటుగా రెండో రాజధానిగా హైదరాబాద్ ఉండాలనేది అనేక మంది ఎక్స్పర్ట్స్, మేధావుల, పౌర సమాజం వాదన కనపడతా ఉంది. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి.